సంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్ గ్రామంలో యూరియా బస్తాల కోసం రైతులు ఎగబడ్డారు. ఆగ్రోస్ ఫెర్టిలైజర్ దుకాణం ముందు ఉదయం నుంచి బార్లు తీరిన అన్నదాతలు యూరియా బస్తాలు దక్కించుకునేందుకు ఒక్కసారిగా అక్కడ పోటీ పడ్డారు. దీంతో వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు సర్ది చెప్పారు. యూరియా కోసం ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని విజ్ఞప్తి చేశారు. సరిపడా స్టాక్ ఉందని స్పష్టం చేశారు అధికారులు.
నా నాయన ఒకసారి నువ్వు అలా చూసుకో, పేరు చూసుకోను వాళ్ళ. మేము అదే చెప్తాం, డబ్బులు కొడతలే మీకు ఉరే చెప్తున్నాం, మంచిగా చెప్తున్నాం. ఈ లైన్ బై తీసుకుంటా, లైన్ బై తీసుకోను. మేము పొద్దున చేయాలి, 6 గంటల నిలబడతాం. మీరు 6 గంటల నిలబడతాం, మీ కాలు గుస్తాయి. నేను అదే చెప్తున్నాం.
అన్న, నువ్వు గిటికెళ్ళి తీసుకో అన్న నిజంగా.
ఏ లైన్ బై తీసుకోను, లైన్ బై తీసుకోను, లైన్ బై తీసుకున్నా చెప్తాను, లైన్ బై తీసుకున్నా, లైన్ బై తీసుకున్నాను, మొన్న పని చేస్తున్నాను, చెప్తున్నాను, చెప్తున్నా. నువ్వు ఎవరు పిలిపి పిలిపి ఏ సీఎం వస్తాయి, ఎవరు వస్తాయి పిలిపి, ఎవరు ఏ దాకా వస్తాయి పిలిపి, మన ఏ దాకా చెప్తాను నేను. అరే పొద్దున
రావాలి. నీకు ఎప్పుడే బాధ. సరే సరే, చెప్తే రాదు. అందుకొచ్చింది కూడా.
ఎంత గంటల తరబడి నిలబడినా సరే, రోజుల తరబడి నిలబడినా రైతుకు దక్కేది మాత్రం కేవలం 4 బస్తాల యూరియా మాత్రమే. భూమి ఎంత ఉన్నా సరే కేవలం 4 బ్యాగుల యూరియా మాత్రమే ఇస్తారు అధికారులు. అది కూడా భూమి పట్టా పాస్బుక్ ఉంటే మాత్రమే. పట్టాదారు పాస్బుక్ చూపించిన వారికి మాత్రమే 4 బ్యాగులు పంపిణీ చేస్తున్నారు. దీంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు రైతులు. ఇంత తక్కువ యూరియాతో పంటలు ఎలా సాగు చేస్తామని ప్రశ్నిస్తున్నారు.